ఇది NH 65 Mumbai highway, Sangareddy district, Zaheerabad division, Zaheerabad municipality, Zaheerabad మండలం వస్తుంది మనకు. NH 65 Mumbai highway just మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే మ్యాంగో గార్డెన్, 5 ఎకర్స్ మ్యాంగో గార్డెన్ ఉంది. 60 లాక్స్ పర్ ఎకర్ అవుతుంది. లైట్గా నెగోషియబుల్ అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మనకు జహీరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. NH 65 Mumbai just మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ల్యాండ్ ఉంటుంది.
గోల్డెన్ రియల్ ఎస్టేట్కి స్వాగతం. నేను మీ ఎండి కలీం పటేల్ని. ఈ రోజు మనకి ఏంటంటే సంగారెడ్డి డిస్ట్రిక్ట్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండల్లో ఒక 5 ఎకర్స్ 5 గుంట మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. దీని రేట్ ఏంటంటే 60 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, farm house purpose best land. మనకి ఇంకోటి ఏంటంటే జహీరాబాద్ మున్సిపాలిటీకి జస్ట్ మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH 65 Mumbai highway కూడా 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన జహీరాబాద్కి కూడా 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఏంటంటే మనకి pure red soil area, title మనకు క్లియర్గా ఉంది. స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి చూసుకుంటే మనకు ఆల్ వెరైటీస్ మ్యాంగో గార్డెన్స్ ఉంది. మనకి ఏంటంటే మనకు ఎకరాకి 70 చెట్లతో మనకు తోట ఉంది. మొత్తం 5 ఎకర్స్ తోట మనకు మ్యాంగో గార్డెనే ఉంది. పర్ ఎకర్కి 70 ట్రీస్ ఉన్నాయి, మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. మనం ఏంటంటే మొత్తం మంచి క్రాప్తో కాసే చెట్లు ఉన్నాయి మనకు. హైదరాబాద్కి జస్ట్ మనకి ఇది 75 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు హైదరాబాద్కి. ఇంకోటి ఏంటంటే మనకు జహీరాబాద్కి జస్ట్ మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. క్లియర్ టైటిల్ ఉంది, స్క్వేర్ బిట్ ఉంది, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు, మన ఛాన్స్ ప్రాపర్టీ. ఇంకోటి ఏంటంటే 60 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. 54 నుంచి ఖాసరా పహాణి, ఆర్వా record, EC, sale deed copies, A to Z paper అంతా క్లియర్గా ఉన్నాయి. పాస్బుక్ అంతా క్లియర్ ఉంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. ఇంకోటి ఏంటంటే PM Kisan Yojana కూడా వస్తుంది మనకు. ఇంకోటి ఏంటంటే A to Z clear ఉంది. మన బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ మనకు సెకండ్ బిట్ ఉంటుంది. NH 65 ముంబైకి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి జస్ట్ మనకు 75 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు 10 years old mango trees ఉన్నాయి. మొత్తం హైబ్రిడ్ ఉన్నాయి. మనకు 13 వెరైటీస్ ఉన్నాయి. 13 వెరైటీస్ మనకు మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మా కస్టమర్ ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మనకు మొబైల్ నెంబర్ కూడా ఇస్తున్నాను, మనకు కాంటాక్ట్ అవ్వచ్చు. 9640041044 mobile number ఉంది. ఇంకోటి, ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉంటాం, డాక్యుమెంట్ అంతా వెరిఫై చేసుకుని పెడతా ఉంటాము. ఇది అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ. మనకు చాలా అర్జెంట్ అంటే చాలా అర్జెంట్ ఉంది. ఇంకా లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. 60 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మనకు 33 ఫీట్ పేపర్ దానికి first bit black top road second bit. మనకు ఇంకోటి ముంబై హైవేకి జస్ట్ మనకు 5 కిలో డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్ మున్సిపాలిటీ అండర్లో ఉంటుంది. ఈ విలేజ్ ఏదైతే ఉందో జహీరాబాద్ మున్సిపాలిటీ అండర్లో వస్తుంది. Thank you. ఇది మనకు ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. 5 ఇంచ్ కలిగిన వాటర్ ఉంది మనకు బోర్లో. ఏంటంటే ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన 5 ఇంచ్ వాటర్ ఉంది బోర్లో. మనకి ఏంటంటే 5 ఎకర్స్ మొత్తం సరిపోతుంది. మనకి ఏంటంటే మంచి వాస్తుకు ఉంది బోర్ కూడా చూస్తుంటే మనకు. 5 ఇంచ్ వాటర్ కలిగిన బోర్ ఉంది మనకు. Thank you.